ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఒకటి తర్వాత సింహరాశి వారికి ఒక వ్యక్తి వల్ల విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. వారు మీ జీవితాన్నే ఎంతో అందంగా మార్చబోతున్నారు. వారెవరో ఇప్పుడు పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి,
షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సూర్యుడి వలన వీరికి ఎలాంటి అదృష్టం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల వద్ద కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఈ గురూజీ చెప్పగలుగుతారు.
సింహరాశి వారు అంటేనే సింహం అడవికి రాజు ఎలా ఉంటుందో వీరు కూడా అలాగే సమాజంలో ఉండాలని అనుకుంటారు. సింహం ఎలా గర్జిస్తుందో వీరు కూడా కోపం వచ్చిందంటే అస్సలు ఎవ్వరి మాట వినరు. వీరు చాలా మంచివారు. ఎవరికైనా సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. వెనుకడుగు అస్సలు వెయ్యరు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర ఉన్నంత వరకు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. మంచి మర్యాద తెలుసుకొని నడుచుకునే వ్యక్తులు ఈ సింహరాశి వారు. అలాగే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు ఉండాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి అని తెలుసుకుంటారు. అలాగే వీరిని ఎవరైనా పొగిడారంటే త్వరగానే లొంగిపోతారు. అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. సింహరాశి వారు అంటే చాలా కష్టజీవి. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాల నుండి బయటపడ్డారు. కానీ వీరెప్పుడూ కృంగిపోకుండా ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్ట కోసం చాలా కష్టపడతారు. అది పొందే వరకు అస్సలు వదలరు. ఏదైనా పని మొదలు పెట్టారంటే అది పూర్తి చేసే వరకు వీరు వదలరు. వీరికి స్నేహితులు చాలా తక్కువగా ఉంటారు. సింహరాశి వ్యక్తులు ఎవరిని పూర్తిగా ఎల్లప్పుడూ నమ్మరు. ఎందుకంటే వీరిని వీరే పూర్తిగా నమ్ముతారు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వీరి తర్వాత ఎవరైనా మాట వినాలి. వీరి మాట వింటేనే వీరికి సంతోషంగా ఉంటుంది. గతంలో ఎన్ని కష్టాలు, బాధలు, కన్నీళ్లు వచ్చినా వీరు వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్ళే వ్యక్తిత్వం వీరిది. ఆర్థిక నష్టాలు వచ్చినా అస్సలు భయపడరు. వీరి ప్రేమ చాలా గొప్పది. ఎందుకంటే వీరికి ప్రేమ బయట చూపించడం తెలియదు, కానీ వీరి మనసులో చాలా ప్రేమ ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ప్రేమ చూపించాలో అక్కడ మాత్రమే చూపిస్తారు.
సింహరాశి వారు సాధారణంగా ధైర్యవంతులు, ఆత్మగౌరవం ఉన్నవారు. ఎవరి ముందర తల వంచడం అనేది ఉండదు. కానీ కొంతకాలంగా అదే ధైర్యం ఉన్నప్పటికీ పరిస్థితులు వీరికి అనుకూలంగా లేకపోవడం వలన మీరు నిజాయితీగా ఉండడం వలనే మోసపోయారు. సూటిగా మాట్లాడడం వలనే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నారు. ముక్కుసూటిగా వెళ్ళడం వలన మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నారు. కానీ ఇది మీది తప్పు కాదు. జీవితం అంటే ఇలాగే ఉండాలి, నిజాయితీగా ఉంటారు. సింహరాశి వ్యక్తులు అంటేనే నిజాయితీకి పెట్టిన పేరు. కాబట్టి ఈ నిజాయితీ మిమ్మల్ని జీవితంలో కాపాడుతుంది. ఒక వ్యక్తి వలన మీరు చేసే ప్రతి పనిలో మీకు నమ్మకం కలుగుతుంది. ఎందుకంటే మీకు ముందుగానే ధైర్యం ఉంటుంది. అలాగే చేసే ప్రతి పనిలో విజయం సాధించేలా ఆ వ్యక్తి చూస్తారు. వ్యక్తి వల్ల ఒక కొత్త బాధ్యత రావచ్చు. ఇది భారం అని అనిపించవచ్చు, కానీ మీకు అది అలవాటవుతుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. మీకు అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో ఈ రోజు నుండి తెలుస్తుంది. బాధ్యత మీకు చాలా గుర్తింపు ఇస్తుంది. సమాజంలో మంచి పేరు, హోదా వస్తుంది. వ్యాపారం చేసేవారికి ఇప్పుడు కొత్త మార్గాలు తలుపు తెరుచుకుంటాయి. ఆ వ్యక్తి వల్ల మీకు మంచి అవకాశాలు వస్తాయి. ఇప్పటి వరకు మీరు కొంతమంది వ్యక్తులపై ఆధారపడి వలసి వచ్చింది. కానీ ఇప్పుడు మీ కాళ్ళపైన మీరు నిలుచుండే శక్తి మీకు వస్తుంది. మీ కొత్త వ్యాపారం, మీ సొంత వ్యాపారం అనేది ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు ఈరోజు చాలా ధైర్యం చేస్తారు. ఆ ధైర్యంతో సొంత వ్యాపారం అనేది మొదలు పెడతారు. లేదా చిన్న వ్యాపారమైనా సరే అభివృద్ధి చెందటానికి మీరు మీకు శక్తికి మించిన ప్రయత్నం మాత్రం చేస్తారు. దాని వలన సక్సెస్ మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే సూర్యబలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. గ్రహం వలన మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. ఏది చేసినా సక్సెస్ కనిపిస్తుంది. గతంలో కష్టాలు, నష్టాలు, కన్నీళ్లు చూశారు. కానీ ఈ భవిష్యత్తు అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అదృష్టం అనేది మీ చేతిరేఖలో ఉండడం వలన మీకు మరింత అదృష్టం కలిసి వస్తుంది. ఎలాంటి వ్యాపారం మొదలుపెట్టినా అది సక్సెస్ కనిపిస్తుంది. చిన్నప్పటి నుండి కుటుంబం కోసం ఎంతో త్యాగం చేశారు. కానీ ఇప్పుడు కుటుంబం మీకు చాలా విలువ ఇస్తుంది. అలాగే ఆ వ్యక్తి వల్ల కుటుంబంలో మీకు గౌరవం అనేది మరింత పెరుగుతుంది. వరకు మీరు ఎలాంటి వారు అని కుటుంబంకి అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి వల్ల పూర్తిగా మీరెవరో, మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ వ్యక్తి వల్ల తెలుస్తుంది. కన్నా ఇప్పుడు మెరుగుపడుతుంది. పరిస్థితి మారుతుంది.
మీలో ఒక స్పష్టత కనిపిస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే అది ఖచ్చితంగా విజయం అనేది సాధించేలా ఉంటుంది. అలాంటి నిర్ణయం ఈ రోజు నుండి తీసుకుంటారు. మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే అవగాహన కూడా పెరుగుతుంది. ఇతరులు సలహాలు ఇచ్చినా మీరు ఉపయోగించుకోరు. మీ తెలివితో మీరే బ్రతకాలని అనుకుంటారు. కానీ ఆ వ్యక్తి మీ జీవితాన్నే మారుస్తుంది. ఆ వ్యక్తి వలన మీ జీవితంలో ఉద్యోగం, వ్యాపారం అన్నింట్లో విజయం అనేది మీరే సాధిస్తారు. మీ వ్యక్తిత్వంలో జరిగే లోటు కాదు, లోతైన పరిమాణం. కాబట్టి మీరు ఏదైనా విషయంలో శ్రద్ధ పెట్టండి. ఖచ్చితంగా విజయం అనేది మీదే అవుతుంది. కొన్ని పనుల్లో మీ శక్తిని వృధా చేయరు. శక్తికి మించిన పని పూర్తి చేస్తారు. విజయం అనేది సాధిస్తారు. కఠినంగా అనిపించవచ్చు, కానీ సింహరాశి వారు ఇతరులను కాపాడి వీరి జీవితం వీరే కోల్పోయారు. కాబట్టి ఆ జీవితం అనేది మళ్ళీ తిరిగి వచ్చేలా చూసుకుంటారు. ఒక వ్యక్తి సహాయం వలన మీ జీవితం అనేది ఎంతో అదృష్టంగా మారుతుంది. ఆ వ్యక్తి ఎవరో మీరు గుర్తించినట్లయితే ఖచ్చితంగా మీ లక్ష్యాలను సాధిస్తారు. కోసం మీరు నిలబడే సమయం వచ్చింది. కాబట్టి పోరాటం మీతోనే ఉంటుంది. మీరు దేవుడిపై నమ్మకం ఎక్కువగా పెట్టుకోవాలి. దాని వలన మీ జీవితం అనేది ఎంతో అందంగా మారుతుంది. పూలబాటలా ఉంటుంది. చాలా కష్టాలు నష్టాలు చూశారు, కానీ ఇప్పుడు సంతోషాలు మాత్రమే చూస్తారు. ఆర్థికంగా లాభాలు చూస్తారు. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీకు ఒక విచిత్రమైన అద్భుతం జరుగుతుంది. అది మీ జీవితంలో అనుకోనటువంటి అదృష్టం. ఆ అదృష్టం వలన మీరు ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీరు వివాహం కాని వారైతే వివాహాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ప్రేమలో ఉన్నవారైతే ప్రేమ సక్సెస్ అవుతుంది.